మిథున రాశి వారికి అక్టోబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా కొంత అనుకూలంగా లేదని, మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తాను. మిథున రాశి వారికి విశేషించి జన్మ రాశిలో బృహస్పతి సంచరించడం, పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు, ధనపరమైనటువంటి ఇబ్బందులు మిథున రాశి వారిని కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనబడుతోంది. మిథున రాశి వారికి భాగ్యంలో శని అనుకూలంగా ఉన్నప్పటికీ విశేషంగా రవికేతువుల యొక్క కలిసి ఉండడం ప్రభావం చేత కావచ్చు, అలాగే శుక్రుడు బుధుడు యొక్క కేంద్ర కోణాల్లో సంచరించేటువంటి స్థితి వల్ల కావచ్చు, మిథున రాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి. మిథున రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా ఉద్యోగంలో ధనపరమైనటువంటి లాభం ఈ వారం కనపడినప్పటికీ పని ఒత్తిళ్లు, పనిలో టెన్షన్లు అధికంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మిథున రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం ఉన్నది. మిథున రాశి విద్యార్థులకి ఈ మాసం కలిసి వస్తుంది. మిథున రాశి విద్యార్థుల ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్తలు వహించాలి. మిథున రాశి స్త్రీలు గొడవలకి దూరంగా ఉండాలని మాత్రం సూచిస్తున్నాను. మిథున రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థం నుండి కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మిథున రాశి సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో, అలాగే స్టీల్ మరియు IT వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం కొంత కలిసి వచ్చేటువంటి మాసం. మిథున రాశి రైతాంగానికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు కనబడతాయి. అనేక విషయాల్లో, ధనపరమైన విషయాల్లో కొంత ఇబ్బందులు మాత్రం ఎదుర్కొంటారు. మిథున రాశి వారు తమ ఒత్తిళ్లను అధిగమించి శుభ ఫలితాలు పొందాలంటే దక్షిణామూర్తిని నిత్యం పూజించండి. గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాలను పఠించుకోవడం, అలాగే శనగల్ని బ్రాహ్మలకు కానీ ముత్తైదువులకు కానీ దానం ఇవ్వడం, తాంబూలంలో శనగలు వంటివి పెట్టి వారికి సమర్పించుకోవడం, గురువారం రోజు ఆలయంలో అమ్మవారికి ఏదైనా వస్త్రాలను దానం చేసి వస్త్రాలంకరణ వంటివి చేయడం, ఇలాంటివి ఆచరించడం వల్ల మిథున రాశి వారికి అక్టోబర్ మాసంలో మరింత శుభ ఫలితాలు కలిగేటువంటి స్థితి కనపడుతోందని తెలియజేస్తున్నాను.